హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి AP ప్రభుత్వం కొత్త రూల్స్ విడుదల చేశారు. సో ఈ రూల్స్కి ఎవరైతే లోబడి ఉంటారో వారికి మాత్రమే లోన్స్ అనేవి ప్రొవైడ్ చేయబోతున్నారు. ఈ రూల్స్ క్రాస్ అయితే కనుక లోన్స్ అనేవి ఇవ్వరు. సో AP ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఆ కొత్త రూల్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి డ్వాక్రా మహిళలకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా నూతన ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మన యొక్క రాష్ట్రానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు సెలెక్ట్ అయ్యారు కాబట్టి ఏపీలోని డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి గత ప్రభుత్వంలో లోన్స్ అనేవి ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటంటే మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి కొన్ని కొత్త రూల్స్ అనేవి తీసుకుని వచ్చారు. ఈ రూల్స్ కారణంగా మీకు లోన్స్ వస్తాయి. ఒకవేళ ఈ రూల్స్కి మీరు లోబడి ఉండకపోతే అలాంటి వాళ్లకు లోన్స్ అనేవి ఇవ్వరు. ఆ రూల్స్ ఏంటో ఒకసారి చూసుకుంటే ఏపీలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి రేషన్ కార్డు కానివ్వచ్చు, ఆధార్ కార్డు కానివ్వచ్చు, అలాగే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో కానివ్వచ్చు, అలాగే ఆధార్ హిస్టరీ కూడా ఇది ఆప్షన్ అన్నమాట. ఈ జిరాక్స్ కాపీ అన్నీ కూడా సబ్మిట్ చేయాలని almost one month before A P ప్రభుత్వం ఒక రూల్ అనేది తీసుకొచ్చారు. సో చాలామంది సబ్మిట్ చేశారు, కొంతమంది అక్కడక్కడ మిస్ చేశారు. ఎవరైతే సబ్మిట్ చేసి ఉండరో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీ యొక్క ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సబ్మిట్ చేయండి. ఒకవేళ సబ్మిట్ చేయకపోతే మీకు లోన్స్ తీసుకునేటప్పుడు ప్రాబ్లమ్స్ రావచ్చు. సో తప్పనిసరిగా డాక్యుమెంట్స్ అనేవి మీ ఆర్పీలకు సబ్మిట్ చేయండి. ఈ విధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి కొత్త రూల్స్ తీసుకుని రావడం జరిగింది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.